హాయ్ అండి అందరికీను. ఇప్పుడు వచ్చేసి నేను లాంగ్ ఫ్రాక్ అయితే చూపించబోతున్నాను, పెద్దవారిదండి ఇది. ఇప్పుడు వచ్చేసి మనము ఒక మీటర్ అయితే లైనింగ్ అయితే తీసుకోవాలి. పాలిస్టర్ లైనింగ్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బాడీ పార్ట్ అయితే కట్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలండి, ఇలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి నాలుగో మడత అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము లెంత్ పెట్టేసుకుందామండి. పదహైదు లెంత్, జంపు వచ్చేసి పదహైదు అండి. ఆల్తి ఏమి ఇయ్యలేదండి, బాడీ మెజర్మెంట్తో అయితే కుడుతున్నా నేను. చూడండి, ఆరు షోల్డరు నెక్కు పెట్టేశానండి. చూడండి, ఇక్కడ వరకు అయితే పెట్టేశాను. బ్యాక్ నెక్ అండి ఎనిమిది అయితే పెడుతున్నా చూడండి. సంక రౌండ్ అయితే ఆరున్నర అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇప్పుడైతే మనం స్కేల్ తీసుకొని స్కేల్తో అయితే మార్క్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. రౌండ్ నెక్ పెట్టమని అన్నారండి వాళ్ళు. సంక రౌండ్ అయితే ఇట్లా తీసుకోవాలి. టెస్ట్ అయితే టెన్ అండి. ట్వంటీ ఉంటే మనము టెన్ అయితే తీసుకోవాలి. నాలుగు మడతలుగా ట్వంటీ అయితే ఉంది, ఇరవై అయితే ఉందండి. ఇప్పుడు వచ్చేసి మనం పది అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. టెస్ట్ పార్ట్ పది అయితే తీసుకున్నాం. ఇక్కడికి పది, కింద వచ్చేసి తొమ్మిది పెట్టుకోవాలి. నడుము వచ్చేసి ముప్పై ఎనిమిది అండి. దాంట్లో ఎంత వస్తుందో చూసుకొని మనం పెట్టేసుకుందాం. నాలుగు నాలుగు మడతలుగా అయితే తీసుకుందాం. అలా చూడండి, పదహారు అయితే వచ్చిందండి. చూడండి, దీంట్లో సగం తొమ్మిదిన్నర అయితే వచ్చింది, పది అయితే పెట్టేసుకుందాము. కొంచెం ఎక్కువే పెట్టుకోవాలండి. ఎక్స్ట్రా అయితే ఒక మూడు ఇంచులు అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే మార్క్ వేసుకోవాలి. ఇప్పుడైతే సంక రౌండ్ అయితే తీసుకేసుకుందామండి. నేనైతే వచ్చు కాబట్టి అలా గీసేస్తానండి. మీరు తీసుకున్నట్టయితే ఒక ఇంచు అయితే తీసుకోండి సంక రౌండ్కి. ఇలా నేనైతే అందాజుగా అయితే తీసుకుంటాను ఫ్రెండ్స్. ఏమంటే లాంగ్ ఫ్రాక్లు చాలా కుడతానండి నేను, అందుకే నాకు అలవాటు అయిపోయింది. నెక్ రౌండ్ అయితే ఇలా తీసుకోవాలి. రౌండ్ నెక్ అయితే పెడుతున్నా. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే కట్ చేసుకోవాలండి. సంక రౌండ్ అయితే ఫస్ట్ కట్ చేశాను. ఇది వచ్చేసి సైడ్ జాయింట్ల కాడ అయితే కట్ చేస్తున్నా. మనం ఎక్స్ట్రా ఉంది కదండి, ఇలా మార్క్ అయితే వేసేసుకొని కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కట్ అయితే పెట్టేసుకుందాం, కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. సపరేట్ చేసుకుందాం ఫ్రంట్ బ్యాక్ రెండు. ఇది బ్యాక్ అండి, ఇది ఫ్రంట్. రౌండ్ నెక్ అయితే కట్ చేస్తున్నా, బ్యాక్ పార్ట్. ఫ్రంట్ ఫ్రంట్ అయితే కట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే పెట్టేసుకోవాలండి. ఫ్రంట్ వచ్చేసి సిక్స్ అయితే పెడుతున్నా.
సిక్స్ అయితే పెట్టాను కదండి. ఇక్కడ మూడు దగ్గర అయితే ఒక మార్క్ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇలా మరొచ్చేసి ఇలా అయితే పెట్టేసుకుందామండి. చూడండి, ఇప్పుడైతే నెక్ అయితే గీసేసుకున్నాం కదండి. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఈ నెక్ అయితే ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా చూడండి ఇలా అయితే వస్తుందండి. మెయిన్ క్లాత్ అయితే ఇలా పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే ఇలా కట్ చేసుకుందాం. ఇలా పెట్టేస్తే అయితే ఇట్లా రౌండ్ అయితే కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇంకా ఫ్రంట్ బ్యాక్ రెండు వస్తాయండి. ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే వచ్చేసాయి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా అయితే నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా ఇలాగైతే వేసుకోవాలి. ఇప్పుడైతే మార్క్ అయితే వేసుకుందాం. హ్యాండ్ కటింగ్ అండి ఇది. చూడండి, ఇప్పుడు వచ్చేసి జంపు అయితే పదహారు పెడదాం ఫ్రెండ్స్. మర్చిపోయి అయితే వేరేదైతే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా మార్క్ అయితే వేసుకుందాం.
సంక డౌన్ మూడు పెట్టుకోవాలండి. ఇక్కడ కూడా ఒక మార్క్ అయితే వేసేసుకుందాం. హ్యాండ్ వచ్చేసి సిక్స్ అయితే పెట్టుకుందాం. ఇక్కడ కింద పాటున ఇక్కడ వచ్చేసి ఎనిమిది అయితే పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ మార్క్ అయితే ఇలా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా క్రాస్ అయితే తీసుకోవాలి. ఇది ఎగస్ట్రా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేద్దాం. ఈ ఎగస్ట్రా అనేది కట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, కటింగ్ అయితే రెడీ అయిపోయింది, హ్యాండ్ కటింగు. ఇప్పుడు వచ్చేసి మనం కింద పార్ట్ వచ్చేసి బాడీ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇంకొచ్చేసి మనము కింద పార్ట్ అయితే కట్ చేసుకుందాము. అంబ్రెల్లా కట్ ఫ్రాక్ అండి ఇది. చూడండి ఫ్రెండ్స్, నాలుగు మడతలుగా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే వేసేసుకోవాలి మనము. ఇప్పుడు వచ్చేసి ఇలా అయితే క్రాస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కోన్ షేప్ అయితే ఇలా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా కోన్ షేప్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము నడుము భాగం అయితే కొలుచుకుందాము. ముప్పై ఎనిమిది కదండి, ముప్పై ఎనిమిది నడుము సైజు. రెండు భాగాలుగా అయితే చేసుకుందాం. చూడండి, ఇది రెండో భాగము, మరో వచ్చేసి ఇది నాలుగో భాగం అండి. చూడండి, ఇంత అయితే వచ్చిందండి. చూడండి, తొమ్మిది పది దగ్గరికి వచ్చింది. మనం కొంచెం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, పది పెడితే సరిపోతుంది. ఇలా అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవాలి. చూడండి, పది వరకు అయితే వచ్చింది కదండి. ఇది ఎనిమిది మడతలు అయితే వేసాం కదా, అదో చూడండి, ఇలా చేస్తే ఐదు అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఐదు అయితే ఇక్కడ పెట్టేసుకుందాం మనం. మార్క్ అయితే వేసేద్దాం. చూడండి, ఇలా అయితే మార్క్ వేసుకోవాలండి. ఫైవ్ దగ్గరికి అయితే మార్క్ వేసుకోవాలి. ఇంకా జంపు అయితే ఎంత ఉంటే అంత పెట్టమని అన్నారండి వాళ్ళు. జంపు అయితే ముప్పై మూడు ఉంది అండి, ముప్పై రెండు ఉంది. ముప్పై రెండు అయితే పెట్టేశాను. ఎంత జంపు ఉంటే అంత జంపు పెట్టమని అన్నారు వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్?
అక్కడ ముప్పై రెండు దగ్గర అయితే మార్క్ వేసుకున్నాం ఫ్రెండ్. ఇంకా ఇలాగే అనుకుంటూ చూడండి, ముప్పై రెండు దగ్గర అయితే మార్క్ అయితే వేసుకోవాలి. ఇట్లే రౌండ్ వేసుకోవాలండి. ఇట్లే ఇంకా జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చేసి ఇలా అయితే మార్క్ వేసుకోవాలి. ఈ లాస్ట్ వరకు అయితే మార్క్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇంకా రౌండ్ తిప్పేస్తూ ఇలా అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే కటింగ్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడైతే కట్ చేద్దాం. నడుము భాగం అండి ఇది. ఇలా అయితే కట్ చేద్దాం. అక్కడైతే మార్క్ వేసాం కదండి, ఇంకా కొంచెం ఎక్స్ట్రా వేసుకొని అయితే ఇలా కట్ చేద్దాం ఫ్రెండ్. చూడండి, ఇలా అయితే కట్ చేసుకోవాలి. లాంగ్ ఫ్రాక్ కటింగ్ అయితే అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ చేయండి, నేను మళ్ళీ పెట్టడానికైతే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.